కాబట్టి సహోదరుడా సహోదరి, yesu ప్రభు లేఖనము సెలవిస్తా ఉన్నది, రెండు దారులున్నవి, ఒకటి పరలోకము, ఒకటి నరకము. మానవుడు మరణించిన తర్వాత రెండు చోట్లకి వెళ్తా ఉన్నాడు. ఒకటి పరలోకానికి, రెండవది నరకానికి వెళ్ళిపోతా ఉన్నాడు. అయితే yesu ప్రభు ఈ లోకానికి ఎందుకు వచ్చాడు, ఎందుకు మరణించినాడు, ఎందుకు తిరిగి లేచినాడు అంటే పాపులను రక్షించటకే యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చినని తిమోతి పత్రిక ఒకటి. సముద్ర మత్స్యములు కాదు, ఎందుకంటే అవిటికి కక్షలు, క్రోధములు, ఆవేశములు, ఇతరుల సొమ్ము దోసుకోవడము ఈ ప్రకృతిలో ఉండే జంతువులకు ఆ స్వభావము లేదు. ఒక స్వభావం ఉన్నది మానవునికి, పాప స్వభావం ఉన్నది. తనది కాని సొమ్ము తనదంటాడు, పాపము చేస్తాడు, నరహత్య చేస్తాడు, త్రాగుబోతుగా మారుతున్నాడు, వ్యభిచారులుగా మారుతున్నారు. అయితే వీరందరినీ ప్రేమించి ప్రపంచ మానవులందరి కోసం వచ్చి ఈ పాపులను రక్షించడానికి యేసుక్రీస్తు లోకానికి వచ్చినాడు. పాపము వలన వచ్చే జీవితం ఏంటంటే మరణం. ఆ మరణమే నిత్య నరకము. నిత్య నరకం ఉందని భయపెడుతున్నారని కాదు, కానీ నిత్య నరకము yesu ప్రభుల వారు ఏరు. కానీ పాపం వల్ల వచ్చే జీతం మరణము. ఆ పాపములు తీసివేస్తే పరలోకాన్ని మనిషిని చేర్చుటకే యేసయ్య ఈ లోకానికి దిగి వచ్చి మనందరి నిమిత్తం ప్రాణత్యాగం చేసినాడు, రక్షించినాడు. రోగాలు వస్తున్నాయని మందులు మింగుతారు, ట్యాబ్లెట్లు వేసుకుంటా ఉన్నారు. అవి రోగాలకు మందులు. అయితే పాపానికి yesu రక్తం అవసరమై ఉన్నది. పాపము తీసివేయటకి.